జగన్మోహన్ రెడ్డి, నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలు, మహిళలు ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటు హక్కుతో నీకు తగిన బుద్ధి చెప్తారు. రేపు రాబోయే రోజు దగ్గరలోనే ఉంది, నీకు తొందరలో వెళ్ళిపోతావు. మహిళలు ఎంత నీకు ఎంత నువ్వు మహిళలు ఎంత మోసం చేసావో మోసం అంతా ప్రతి మహిళ, ప్రతి ఒక్కరు ప్రజలు అందరూ తెలుసుకునే ఉన్నారు. నువ్వు కంగారు ఏం పడక్కర్లేదు, తొందరగా వెళ్ళిపోతావు. రేపు వచ్చేది చంద్రబాబు నాయుడు గారే. మంచి మెజార్టీతో మా సుజనా చౌదరి గారు, మా కేశినేని చిన్ని గారు మంచి మెజార్టీతో గెలుస్తారు. మీకు తగిన బుద్ధి చెప్తారు. రేపు రాబోయే రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారే.
సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రోజుతో అంతమైపోయింది. రేపు పదమూడు తారీఖు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను, అదేవిధంగా జనసేన అభ్యర్థులను గెలిపించడానికి నిర్ణయం తీసుకున్నారు. అతను చేసినటువంటి నల్ల జీవోలు, నల్ల జీవోలను అడ్డం పెట్టుకొని వారి యొక్క నియం వారి యొక్క సహచరులు నియంత పాలన చేస్తూ ప్రజల భూములని ఆక్రమించుకోవడానికి ఒక జీవో తెచ్చాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దాన్ని ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గంలో ఎంఎస్ బెగ్ గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా దహనం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నియంత్రపరమైన పరిపాలన ఏదైనా జీవోలు ఉన్నాయో అవన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తారు. ఇంకా ఇలాంటిది ప్రజలకి మేలు చేసే పథకాన్ని మేము తీసుకెళ్తాం. ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ప్రజల మనిషి. అతను పెట్టి ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రజల కోసమే. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన ఏది కూడా ఒక బటన్ నొక్కుడు పది మందికి ఇచ్చి సుమారు తొంభై మందిని మోసం చేసే పథకాలు తప్ప ఎటువంటి ప్రజలు మేలు చేసే కాదు. రానున్న రోజుల్లో మీరందరూ కూడా రేపు పదమూడో తారీఖు అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఓటేయాలి. ఇట్లాంటి నల్ల జీవోలన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి మీకు తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా మేము తెలియజేస్తూ ప్రజలందరూ కూడా రేపు పట్టం కట్టాలి ఎన్డీఏ ప్రభుత్వానికి అని కోరుకుంటున్నాము.
జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లుగా sand mafia, land mafia, mine mafia అన్ని మాఫియాలు చేసి చివరికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ఆస్తుల మీద డేగ కన్ను వేయడం చేశాడు. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున గత సంవత్సరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ప్రజల యొక్క ఆస్తుల్ని కాజేయడానికి ప్రజల ఆస్తుల్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంచుకోకుండా వాళ్ళ హక్కు ఉన్న ఆస్తుల్ని తాను సొంతం చేసుకుంటానని చెప్పి చీకటి జీవో తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ మరొక్కసారి మోసం చేయడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఈ చట్టం ద్వారా ప్రజలందరి ఆస్తుల్ని కబ్జా చేసేసి, ముఖ్యంగా రైతులు ఈరోజు గమనించాలి, మీ అందరి కష్టజీవిని చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే మీ అందరు కూడా ఆదుకున్నారో ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మీ ఆస్తుల్ని కాజేయాలని చూస్తా ఉన్నాడు. ఈ చట్టం ద్వారా మీ ఆస్తులు కానీ మీ పొలాలు కానీ ఏది మీ కావు. జగన్మోహన్ రెడ్డికి ఓటేయటం అంటే మన ఆస్తులు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి ధారపోయడమే. రేపు మనం అందరం కూడా మన పిల్లల కోసం, మన ఏమంటారు హెల్త్ కోసం, చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం దాచుకున్న సంపదని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కబ్జా చేయడానికి సిద్ధంగా అవుతా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ఆస్తులు మీ, మన ఆస్తులు మాయి. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నల్ల చట్టాల ద్వారా మా ఆస్తులు కాజేయడం అనేది మేము ఏమో తప్పనిసరిగా రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజలందరికీ ఒక అవకాశం వచ్చింది. మన ఆస్తులు మన, మన భూమి మన మన భూములు మనమే అని చెప్పి ఆ నినాదంతో రేపు పదమూడవ తారీఖున ఎన్డీఏ కూటమికి ఓటేసి ఈ యొక్క నల్ల చట్టాన్ని తరిమి కొట్టాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిలిపించారో, అధికారంలో వచ్చాక మొట్టమొదటి సంతకం నేను నల్ల చట్టం టైటిలింగ్ యాక్ట్ తీసేస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అదే రకంగా మేమందరం కూడా రేపు ప్రజల పక్షాన నుంచొని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి కూటమి ఉందో ఆ కూటమికి ఓటేసి తప్పనిసరిగా గెలిపించుకోవాలి, అత్యధిక మెజారిటీతో ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఆంధ్ర రాష్ట్ర ప్రతి పౌరుల్ని కూడా మేము అనుకుని వినిపించుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, చాలా పేద ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరి సంపద కూడా ఈ రోజు దోచేసి కాజేయడం ప్రయత్నం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మీకు మళ్ళీ మాయ మాటలు చెప్పి మోసం మాటలు చేసి మన అందరినీ మళ్ళీ ఇంకోసారి గద్దెక్కే ప్రయత్నం చేస్తాడు. ఈసారి మాత్రం మీరందరూ మోసపోవద్దు. గతంలో ఐదు సంవత్సరాలు అనుభవించాం. ఏ రోజైతే ఈ ముఖ్య ముఖ్యమంత్రి గద్దెక్కాడో ఆ రోజుని మాట తప్పాడు, మడమ తిప్పాడు. అన్ని చట్టాలు, నల్ల చట్టాలు, చీకటి జీవోలు తీసుకొచ్చి ప్రజాక్షేత్రాన్ని మొత్తాన్ని ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు తప్ప ఈ రోజు వరకు రాష్ట్రంలో ఎక్కడ మేలు జరగలేదు. దయవించి మీరందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, ముఖ్యంగా మైనార్టీస్ అందరు సోదరులు, మీరందరూ కూడా చిన్న చితగా వ్యాపారాలు చేసుకొని చిన్న చిన్న ఆస్తులు కొనుక్కుంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీ ఆస్తులు కాజేయడానికి చూస్తా ఉంటాడు. మీరందరూ కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి మాకు ఏదో న్యాయం చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి సెక్యులర్ అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి సెక్యులర్ కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక ద్రోహి. నమ్మకమైన ఓట్లు మీ అందరిని తీసుకొని మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మీకు అబద్ధపు మోసం మాటలు చేసి తాకట్టు పెట్టేస్తాడు. ఈసారి మన ఆస్తులందరినీ కాజేయడంలో ఆయన పక్కా ప్రణాళికలో ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క మైనార్టీ సోదరులు, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరి సోదరులందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మా భూమి మాదే అని చెప్పి మేమందరం కూడా ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాగితం ఉందో మేమందరం కూడా ఈ రోజు దహనం చేయడం జరిగింది. పశ్చిమ నియోజకవర్గం తప్పనిసరిగా ఇక్కడ సుజనా చౌదరి గారి గెలుపు ఖాయం. అలాగే సైకిల్ గుర్తుకై చిన్ని గారి పార్లమెంట్ సభ్యులుగా నుంచున్నారు, ఆయన గెలుపు ఖాయం అని చెప్పి మేమందరం కూడా మరొకసారి ఆయన ఓటేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.